నమస్కారం అండి. మనం Prajwal Seeds వారిది మహి అనే విత్తనంలో ఉన్నాము. గమనించండి, ఇది ఓన్లీ పచ్చిమిర్చికి తోట మంచి కాయ కానివ్వండి, జంపు కానివ్వండి, మంచి రంగు వాటికి మన పెద్దమ్మ పక్కనే ఉంది. ఇప్పుడు నాలుగు కోతలు కోయడం జరిగింది. నాలుగు కోతలలో కూడా పన్నెండు క్వింటాలు ఆల్రెడీ ఇప్పుడు కోయ కోసాను. మళ్ళా ఇంకో మూడు క్వింటాలు కాయ తగ్గిద్ది ఇంకో కోతకు వస్తే. ఈయన ఒక ప్యాకెట్ శాంపుల్ ఇవ్వడం జరిగింది కంపెనీ వారు. ఒక ప్యాకెట్లో ఇప్పుడు ఆల్రెడీ పన్నెండు క్వింటాలు దిగుబడి కోయడం అయిపోయింది. ఇంకొక మూడు క్వింటాలు ఆల్రెడీ ఉన్న చేను మీద ఉన్నాయి. ఇంకా ఇది నాలుగైదు కోతలు తెగిద్దని చెప్పి చూస్తూ ఆలో ఆలోచిస్తున్నాము. ఇది ఏదన్నా కానీ మనకి ఇరవై క్వింటాల దాకా కాసే గుణం దీంట్లో ఉంది. ఒక ప్యాకెట్కి ఇరవై క్వింటాలు కాస్తే మీరు గమనించండి రైతు సోదరులారా.
ఇవాళ తారీఖు చెప్పరా సార్?
ఇవాళ తారీఖు ఇరవై ఎనిమిది జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం.
ఓకే. అండ్
అయినా కానీ తోట మంచి ఆరోగ్యంగా, మొక్క మంచి గుబురుగా, నాలుగు కోతలు కోసినా కానీ కోసినట్లేదు తోట. అది అబ్జర్వ్ చేయండి మీరు.
కళ్యా పూత
మంచి చిక్కని కాపు, పూత పిందె ఇప్పటికి కూడా మంచి ఆరోగ్యంగా ఉంది మొక్క.
Prajwal Seeds
పెద్దమ్మ, నువ్వు ఇత్తనం వేసావు కదా, ఎన్ని కోతలు కోసావు?
అదే. హ్మ్. నాలుగు కోతలు కోసాం.
నాలుగు కోతలు కోసావు.
హ్మ్.
నీకు ఇత్తనం అనిపించింది?
నంబర్ వన్ ఇత్తనం.
నెంబర్ వన్ ఇత్తనం.
హ్మ్.
ఇంకా ఇప్పుడు ఈ కోత కోత అంటే ఎన్ని అవుతాయి?
ఇగ పదిహేను కింటాలయి.
పది క్వింటాలు అవుతాయి. ఇంకా నాలుగు కోతలు తెగుతాయి మనకి.
ఆ!
కానీ ఇరవై ఇరవై
మామూలు తోట ఉండట్టే మనం ఇప్పుడు కోయని తోట ఉండట్టే ఉంది.
నేను ఇరవై పై మాట తెగుతాయి. ఇంకా రెండు మూడు కోతలకు వస్తే నువ్వు నేను నీకు ఇత్తనం నచ్చింది రైతు.
ఆ! కోత. ఆ! నచ్చింది.
ఇది ఓన్లీ పచ్చిమిర్చికి రైతు రెండు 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 రకాలుగా ఉపయోగపడదు. ఓన్లీ పచ్చిమిర్చికి ఎంత కోసుకుంటే అంత.
అసలు ఈ ఇత్తనం ఏడ ఎవరిది ఎక్కడ తెచ్చినవు ఈ ఇత్తనం?
అదేలే చుట్టుపక్కల అందరూ అడుగుతుండ్రు.
ఈ పచ్చిమిరకాయలు చాలా మంది వేశారు. వేసినా కూడా ఈ ఇత్తనం అలాంటిది దొరకలేదంట.
ఇది పచ్చిమిర్చి.
ఎవరి కాడ కూడా తీసుకోకుండా మా దగ్గరే తీసుకుంటున్నారు. నాలుగు రూపాయలు చొప్పున.
అదే అదేలే
అంటే నలభై రూపాయలు కేజీ.
నలభై రూపాయలు చెప్పండి, నీకన్నా కొంటారు.
నాకానే కొంటారు.
రెండు రైతు సోదరులారా, పెద్దమ్మ చెబుతుంది నలభై రూపాయలు మార్కెట్ పడుతుంది ఇవాళ మంచి రేటు పచ్చిమిర్చికి. ఇలాంటి
మార్కెట్ అమ్ముకునేవాళ్ళు మళ్ళీ ఊళ్ళో తిరిగి అమ్ముకునే వాళ్ళే తీసుకుంటారు.
ఇద్దరు రైతు కంటే నలభై రూపాయలు ప్రైస్ పడుతుంది, మంచి ప్రైసు.
అవును.
ఇలాంటి విత్తనాలు ఎన్నుకొని మంచి దిగుబడులు సాధించి మంచి రేటుకి లాభం పొందాలని చెప్పి కోరుతున్నాం రైతులు.
అమ్మ ఇప్పుడు ఒక ప్యాకెట్కి పన్నెండు క్వింటాలు కోసిన అంటున్నారు, అంటే దాదాపుకి ఎన్ని వేలు వచ్చినాయి డబ్బులు మీకు యావరేజ్గా?
ఎన్ని వేలంటే మరి నేను నాకు ఇన్ని కింటాలనే కానీ ఎప్పటికప్పుడే వాడుకుంటా ఉండము. అయితే వచ్చినాయి ఇప్పుడు ఆ లెక్కన చూసుకుంటే కే కింటాకి నాలుగు వేల చొప్పున వచ్చింది.
పన్నెండు నాలుగు నలభై ఎనిమిది వేలు,
నేను ఇప్పుడు నుంచి యాభై వేలు దాకా,
ఆ!
యాభై వేలు ఒక్క ప్యాకెట్కి యాభై వేలు అండి.
నలభై ఐదు యాభై వేలు దాకా వచ్చినాయి.
ఆ!
ఒకసారి చూడండి సార్, గమనించండి రైతు సోదరులారా, అధిక దిగుబడి ప్లస్ ఎప్పుడైనా సరే కల్లే పోతా ఎప్పుడైనా.
అయితే మనం ఇంట్లో
ఇప్పుడు జనవరి ఇరవై ఏడు ఈరోజు తారీఖు, ఇరవై ఎనిమిది సారీ ఇరవై ఎనిమిది చూడండి, ఆయన కల్లె చూడండి, ఈ టైంకి కూడా చూడండి సార్, రియల్గా చూపిస్తున్నాము.
ఇరవై ఎనిమిది
సైజు వస్తుంది సేలో చూడండి, బొబ్బర కానీ నల్లి కానీ లేదండి. తామర పురుగు తట్టుకొని ఆల్రెడీ మొన్ననే కటింగ్ జరిగిందండి, అందుకని ఇంకా మీకు క్లియర్గా చూపించామని సార్. ఒకసారి ఈ చెట్లు చూపిస్తాను సార్, నాలుగు చెట్లు సార్ చూడండి రైతు సోదరులారా గమనించండి. ఇదిగో చూడండి, కాయలు మాత్రం సూపర్ వైట్ అండి, రియల్గా చూస్తే తినాలనిపిస్తాయి అండి, అలా ఉంటాయి కాయలు. Prajwal Seeds వారి మహి green chilli వెరైటీ అండి, దమ్మున్న రకం Prajwal Seeds వారి మహి. ఒక రెండు కాయలు అది చూడండి సార్, మహి Prajwal Seeds వారి మహి వెరైటీ చూసుకోండి. కాయ మార్కెట్లో అత్యధిక ధర పెరిగే variety, only green chilli అండి. Number one variety P S Mahi.